ఆడపిల్ల పుట్టిందని బాధపడుతున్నారా? ఎక్కువగా ఆలోచిస్తున్నారా? పైకి మాత్రం గాంభీర్యంగా ఉన్న లోన మాత్రం ఏదో ఫీల్ అవుతూ ఉంటారు చాలామంది. అలాంటి ఆడపిల్లల కోసమే ఈ పథకం ప్రవేశపెట్టింది మన ప్రభుత్వం. ఈ పథకం కేవలం ఆడపిల్లల కోసమే ప్రవేశపెట్టిన సేవింగ్ పథకం. దేశంలో సామాన్య మరియు మధ్యతరగతి ప్రజలను దృష్టిలో పెట్టుకొని వారి విద్యకు, పెళ్లి కోసమే ప్రారంభించింది. 22 జనవరి 2015 సంవత్సరంలో ఈ పథకం ప్రవేశపెట్టారు. దీని గురించి పూర్తిగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ స్కీములో మనకొచ్చే వడ్డీపై కానీ, మధ్యలో విత్డ్రా చేసిన అమౌంట్పై కానీ ఎలాంటి ట్యాక్సులు కానీ టీడీఎస్లు కానీ ఉండవు. ప్రతి సంవత్సరం 250 రూపాయల నుండి 1,50,000 వరకు డిపాజిట్ చేయవచ్చు. ఎన్నిసార్లైనా డిపాజిట్ చేయవచ్చు. అంటే ఒక సంవత్సరంలో మీరు 1000 రూపాయలు కానీ, 500 రూపాయలు కానీ, 2000 కానీ, 5000 కానీ ఇలా 250 రూపాయల నుండి 1,50,000 వరకు డిపాజిట్ చేయవచ్చు. అప్పుడే పుట్టిన బిడ్డ నుండి 10 సంవత్సరం లోపల ఉన్న అమ్మాయిలకు మాత్రమే ఈ స్కీములో చేరే అవకాశం ఉంది. దత్తత తీసుకున్న అమ్మాయిలు కూడా ఈ స్కీములో చేర్చే అవకాశాన్ని కల్పించారు. ఈ స్కీమ్ కాల వ్యవధి వచ్చి 21 సంవత్సరాలు. కానీ మీరు కేవలం 15 సంవత్సరాలే చెల్లిస్తే చాలు. మిగిలిన 6 సంవత్సరాలు కూడా మీరు చెల్లించిన డబ్బు మీద వడ్డీ డిపాజిట్ అవుతుంది. ఎప్పుడు కూడా మీరు అమౌంట్ను 10వ తారీఖు లోపలే డిపాజిట్ చేయండి. తర్వాత చేస్తే ఆ నెల మీకు వడ్డీ మీకు యాడ్ కాదు. ఈ స్కీములో ఉన్నత చదువుల కోసం కానీ పెళ్లి కోసం కానీ విత్డ్రా చేసుకోవచ్చు. కానీ అమ్మాయి వయసు మాత్రం 18 సంవత్సరాలు నిండి ఉండాలి, లేదా 10th class pass అయి ఉండాలి. మీరు సంవత్సరానికి 1 లక్ష చెల్లించినట్లయితే 15 సంవత్సరాలకు 15 లక్షలు చెల్లిస్తారు. 15 సంవత్సరాల తర్వాత మీరు చెల్లించాల్సిన అవసరం లేదు. కానీ మనకు 21 సంవత్సరాల తర్వాత ఈ అమౌంటు 31,53,397 రూపాయలు వడ్డీ యాడ్ అవుతుంది. అంటే మీరు చెల్లించిన 15 లక్షలతో కలిపి మన చేతికి 46,53,397 రూపాయలు మీ చేతికి వస్తే మీ అమ్మాయి పెళ్లి అయినా చేయవచ్చు, లేకపోతే ఉన్నత చదువులైనా చదివించవచ్చు. ఎంత మంచి స్కీమ్ చూడండి. ఒకవేళ అమ్మాయి ఏ కారణాలతోటైనా మరణించినచో తల్లిదండ్రులకు ఆ అమౌంట్ ఇవ్వబడుతుంది. లేదా ఈ స్కీములో ఎవరైతే అమౌంట్ డిపాజిట్ చేస్తున్నారో వారికి ఇస్తారు. ఇది మీ దగ్గరలో ఉన్న ఏ పోస్ట్ ఆఫీసులోనైనా వెళ్ళి ఈ సేవింగ్ స్కీమ్లో, ఈ పథకంలో మీరు చేర్పించవచ్చు. మరి ఓపెన్ చేయటానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అంటే, అప్లికేషన్ ఫామ్ ఒకటి పోస్ట్ ఆఫీసులో ఇస్తారు. దాని తర్వాత రెండు ఫొటోసు, ఆధార్ కార్డు మరియు పాన్ కార్డ్. అడ్రస్ ప్రూఫ్ కోసం కరెంటు బిల్లు కానీ, టెలిఫోన్ బిల్లు కానీ, బ్యాంక్ స్టేట్మెంట్.